Audio Jungle. Audio Jungle.
నమస్కారం, HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా హిందుస్థాన్ మీడియాను ఆదరిస్తున్నటువంటి ఒక ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ కూడా మరొకసారి మన HINDUSTAN MEDIA కృతజ్ఞతాభావంతో ఎప్పటికప్పుడు మన ప్రాంతీయ, ప్రాంతీయేతర వార్తలన్నింటినీ కూడా మీ ముంగిట్లోకి తేవడానికి సరికొత్త రూపంతో మీ అందరికీ కూడా అందుబాటులోకి రాబోతుంది. మన ప్రాంతంలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఒక వింతలని, విశేషాలతో పాటు మన ప్రాంతీయ వార్తలన్నింటినీ కూడా కలిపి ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచడానికి నూతన ఉత్తేజంతో మీ ముందుకు వస్తున్నటువంటి ఒక హిందుస్థాన్ మీడియాని ఎప్పటిలాగే ఆదరించి తప్పకుండా మీరు ఈ వార్తల్ని వీక్షిస్తారని కోరుకుంటూ, అలాగే HINDUSTAN MEDIA దినపత్రిక కూడా త్వరలో మీ ముంగిటికి రాబోతుంది. దాన్ని కూడా ఆదరించి ఎప్పటిలాగే HINDUSTAN MEDIA పట్ల మీ అభిమానాన్ని చాటుకుంటారని కోరుకుంటూ స్వాగతం. ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడమే IMA లక్ష్యమని డాక్టర్ పరమేశ్వరి వెల్లడి. ప్రజలకు సరళమైన, నాణ్యమైన వైద్య సేవలు అందించడం తమ ప్రధాన లక్ష్యమని చేర్యాల డివిజన్ IMA అధ్యక్షుడు డాక్టర్ రామగళ్ల పరమేశ్వర్ తెలిపారు. శనివారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చేర్యాలలో డాక్టర్స్ అసోసియేషన్ను ఇండియన్ medical అసోసియేషన్కు అనుబంధంగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వైద్య సేవలకే పరిమితం కాకుండా సామాజిక సేవల్లో కూడా భాగస్వాములు అవుతామని స్పష్టం చేశారు. అర్హత లేని నాన్ అలోపతి వైద్యుల వద్ద అర్హత కలిగిన డాక్టర్లు పనిచేయరాదని, వృత్తి గౌరవాన్ని కాపాడాలని సూచించారు. MBBS, speciality, super speciality డాక్టర్లు అనర్హ ఆసుపత్రుల్లో కన్సల్టెంట్లుగా పనిచేయడం తప్పని తెలిపారు. ఆర్ఎంపీలు, పీఎంపీలు ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపకుండా ప్రభుత్వ నిబంధనలకే లోబడి వైద్యం అందించాలని ఆయన సూచించారు. ఇకపై ఈ ప్రాంతంలో ప్రజల శ్రేయస్సే కేంద్ర బిందువుగా సేవలందించాలన్న లక్ష్యంతో చేర్యాల డివిజన్ IMA ముందుకు సాగుతుందని తెలిపారు. ప్రజా సంఘాలు, యువజన సంఘాల తరహాలో డాక్టర్ల సంఘం కూడా సామాజిక స్పృహతో పనిచేస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో IMA ప్రధాన కార్యదర్శి తుంగా రఘునందన్ రాణా, ఉపాధ్యక్షులు Edelli Santosh Kumar, doctor Balakishan, doctor Satish, doctor Manjula, doctor Shweta తదితరులు పాల్గొన్నారు.
విషయం మనందరికీ తెలుసు. కానీ డాక్టర్స్ విషయంలో ఎప్పుడో ఏర్పడవలసినటువంటి అసోసియేషన్ చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత, నేను మీ అందరికీ తెలుసు, మీరు పుట్టకముందే నేను 84లో నేను చేర్యాలో అమృత మెమోరియల్ హాస్పిటల్ పోలీస్ స్టేషన్కి ఎదురుగా రాజస్థాన్ హోటల్ పక్కకు నేను స్టార్ట్ చేసిన. ఇలా పుట్టిన వాళ్ళు చాలా కొద్ది మంది ఉన్నట్టున్నారు. అప్పటి నుంచి కూడా నేను వైద్య వృత్తితో పాటు సమాంతరంగా కొంచెం పొలిటికల్ లైన్లో వెళ్ళడం వలన ఈ అసోసియేషన్ విషయంలో అక్కడిక్కడ వెనుకబడ్డట్టున్నా. దేనికైనా ఒక సమయం సందర్భం రావాలి కాబట్టి అనుకోకుండా ఈ డాక్టర్ గారు డాక్టర్ గారు మేము ఇద్దరం ముగ్గురం కలుసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినాం. రఘునందన్ రావు సార్, సంతోష్ సార్ అనుకున్న తర్వాత మొన్న మేము ఒక కమిటీ లాగా టెంటేటివ్గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షునిగా నియమించుకోవడం జరిగింది. రఘునందన్ రావు సార్ను జనరల్ సెక్రటరీగా చేసుకోవడం జరిగింది. సంతోష్ కుమార్ సార్ను వైస్ ప్రెసిడెంట్గా నిర్ణయించుకోవడం జరిగింది. మంజులా గారిని ట్రెజరర్గా, కోశాధికారిగా ఉండాలని చెప్పారు. వీళ్ళ గౌరవ పెద్దలు డాక్టర్ బాలకృష్ణ గారిని ఆప్తాల్మజిస్టు, డాక్టర్ సతీష్ గారు యువకులు, ఇక్కడ రేడియాలజిస్ట్గా సిటీ దాంట్లో ఇక్కడ వారు ఇన్ఛార్జ్ నుండి వారు నడిపిస్తున్నారు. ఆల్మోస్ట్ ఇది డివిజన్ స్థాయి. డివిజన్ సాబ్ అన్నాడు కదా డాక్టర్ సార్, ఇది డివిజన్ అంటే మేము డివిజన్ అయినా పెట్టినాం కానీ ప్రింటింగ్లో పోయింది అది డివిజన్. నేను ఆల్ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ తోటి కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. సార్ మంచి పని చేస్తుండ్రు, చక్కటి నిర్ణయం చేసిండ్రు, మనకు స్వయం ప్రతిపత్తి ఉండాలి సార్, ఉండాలని వాళ్ళు కూడా ఆమోద ముద్ర వేయడం జరిగింది. అయితే అధికారికంగా మేము ఈరోజు మీకు పరిచయం కావాలి. పరిచయంతో పాటు అసలు what is the aim of the Indian Medical Association Cheriyal branch అనే విషయం కూడా మీకు తెలియజెప్పడానికి కూడా చేసుకున్నది. ఫస్ట్ మా ప్రాధాన్యత ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యం, ప్రొఫెషనల్ ఎథిక్స్, ప్రొఫెషనల్ వాల్యూస్ను కాపాడండి. సాంప్రదాయబద్ధంగా ఎన్నో సంవత్సరాల నుండి, వందల సంవత్సరాల నుంచి ఈ విధానం కొనసాగుతుంది. డాక్టర్ అంటేనే సమాజంలో పెద్ద గుర్తింపు, గౌరవం ఉంటుంది. ఆ గౌరవానికి భంగం కలగకుండా ఎవరి నీడలో ఉండే అటువంటి ప్రయత్నం దయచేసి చేయకండి. క్వాలిఫైడ్ డాక్టర్స్ సొంత కాళ్ళ మీద నిలబడే ప్రయత్నం చేసుకోవడానికి మనకు స్టెబిలిటీ ఉంది, మనకు స్థిరత్వం ఉంది. ఆ స్థిరత్వం మనం నిలబడితే మన మీద 10 మంది ఆధారపడతారు.
మా డాక్టర్ల విన్నపాన్ని ఆలకించి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, మీడియా సోదరులకు, పెద్దలకు, మాన్యులు డాక్టర్ హరీష్ గారికి, మన తోటి డాక్టర్లకి నా హృదయపూర్వక నమస్కారం. విషయం ఏంటంటే ఇప్పటిదాకా కూడా అంటే <clears throat> ఒకప్పుడు ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు డాక్టర్ పవిత్ర భావన ఉండేది, మంచి రెస్పెక్ట్ ఉండేది, ఒక విధంగా ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు ఏదైనా కొందరు డాక్టర్ చేయబట్టి ఉన్న డాక్టర్ ఐకమత్యం లేకపోవడం వలన ఆ ప్రభ తగ్గుతుంది, మసకబారుతుంది, మెల్లమెల్లగా ప్రొఫెషనల్ వాల్యూస్ డైల్యూట్ అవుతుంది. ఇక్కడ విషయం, ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ అసలు మా డాక్టర్లు ఫస్ట్ అసోసియేట్ కావాలి, ఫస్ట్ మా డాక్టర్ స్ట్రెంథన్ కావాలి. ఆ తర్వాత సార్ అన్నట్టుగా సార్ సుభాష్ చంద్ర సార్ సింహభాగం సార్ చెప్పేసిండు, మొత్తం చెప్పిండు, కొంచెం చెప్తాను. ఫస్ట్ అయితే డాక్టర్లు ఫస్ట్ ఎవరకు అక్కడక్కడ ఎక్కడ ఉన్నాం, ఇప్పుడు అందరం అసోసియేట్ అవుతున్నాం, స్ట్రెంథన్ కావాలి. ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ బేస్ చేసుకొని సార్ చెప్పినట్టు ఒక ఇష్యూ అడ్రస్ చేస్తుంది సార్. అలా విధంగా స్ట్రెంథన్ అయిన తర్వాత అసలు ఏంది ఫస్ట్ మొన్న పోలీసు అమరవీరుల స్మరణ దినోత్సవం వచ్చింది. కనీసం అప్పుడు డాక్టర్ చేసిన పాత్ర చేయలేము మేము. అంటే వాళ్ళకు పోలీసు వాళ్ళకి క్యాంప్ పెట్టడము, రక్తదానం చేయించడము, వాళ్ళకి ఏమన్నా ఫ్రీగా కార్డియాక్ చెకప్ చేయించడము, అంటే ఇట్లాంటి సర్వీస్ కూడా మిస్ అవుతున్నాం. ఎందుకు? Because of ఐకమత్యం లేకపోవడం వల్ల, అంటే మాకు ప్లాట్ఫామ్ లేకపోవడం వల్ల. రెండోది మీరు అన్నట్టుగా ఫేక్ డాక్టర్స్ ఎవరు సర్టిఫికేషన్ ఎవరు తెలియదు అసలు. అతను అసలు కంపౌండరా, అసలు సీనియర్ టెక్నీషియన్ అయింది తెలియదు. ఇక్కడ తమిళనాడు నుంచి వస్తాడు, బోర్డు పెట్టుకుంటాడు, ఇక్కడ డాక్టర్ అని చలామణి అవుతాడు. అంతకుముందు ఎక్కువ ఇక్కడ అన్న తెలుసు, బాగుందని తెలిసే ఉంటుంది. డాక్టర్ అలీ గుర్తుందా మీకు? 3 decades back మీరు ఫీల్డ్ ఉన్న నాకు తెలియదు. డాక్టర్ అలీ అన్న, doctor Ali, beautiful dressing,
అవును, అది Ganeshwara సంవత్సరంలో ఉండేది.
beautiful.
Very very good afternoon అండి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా చేర్యాల విలేకరు మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు డాక్టర్ సంతోష్ కుమార్. ఇక్కడ emergency medicine critical care specialist, Akshara hospital. నేను మొన్న ఒక 2 రోజుల క్రితం డాక్టర్ గారిని, పరమేశ్వర్ సార్ని కలవడం జరిగింది. ఆ రోజు నేను సార్కి ఒక విజ్ఞప్తి చేశాను. సార్, చేర్యాలో ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, నేను వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మీ మొహం నాకు తెలియదు, నా మొహం మీకు తెలియదు. రఘునందన్ సార్ ఉన్నాడు. అట్లా చుట్టూ అంటే అక్కడ ఒక హాస్పిటల్, ఇక్కడ ఒక హాస్పిటల్, అట్లా ఒక 10 హాస్పిటల్ ఉన్నాయి. కానీ ఒకరి ముఖం ఒకరు తెలియదు. ఇప్పటివరకు ఒక డాక్టర్ అనేటి వాళ్ళు కలిసి పనిచేసుకోలేదు. నేను ఎక్కడెక్కడ జాబ్ చేసినా కానీ ప్రతి చోట ఒక అసోసియేషన్ ఉండే, ప్రతి ఒక్క యూనియన్ ఉండే. అక్కడ డాక్టర్ సమస్య వచ్చినా, హాస్పిటల్ సమస్య వచ్చినా అందరు కలిసి కొట్లాడేది. ప్రజల ఆరోగ్యం గురించి కూడా అందరు కలిసి ఉండేది సార్. ఈ రోజు మన చేర్యాలో కూడా ఇలాంటిది ఒకటి చేస్తే బాగుంటుంది సార్ అనగానే సార్ యాజ్ పెద్ద మనిషిగా, ఇన్ని రోజులు ఉన్న సీనియర్గా ఇమ్మీడియట్గా స్పందించడం జరిగింది. త్వరగా రఘునందన్ రాణా సార్తో కూడా మాట్లాడడం జరిగింది. మా అందరు కూడా అంటే సార్ అంత ఏజ్ ఉన్నప్పటికీ కూడా అంత ఓపికతోని ప్రతి ఒక్కరు ఫోన్లు చేసి ప్రతి ఒక్కరు సంప్రదించి దీన్ని ఎలా చేద్దామని చెప్పి దీనికి ఒక రూపకల్పన చేయడం వల్ల ఈరోజు అందరం అది అసోసియేషన్గా ఏర్పడి మీ అందరి ముందు ఇక్కడ ఉండడం జరిగింది.